నెల్లూరు జిల్లా సంగం పెన్నా బ్యారేజీ సమీపంలో ఉన్న హరిజనవాడ ప్రాథమిక పాఠశాలలో రక్షణ యూత్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు నరసింహులు విద్యా సామగ్రి పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ మల్లయ్య పాల్గొని 28 మంది విద్యార్థులకు 10,000 రూపాయల విలువైన విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మల్లయ్య దాత నరసింహులుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రభుత్వ పాఠశాలలో నిరుపేదలకు సేవ చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు హరి, గ్రామస్తులు పాల్గొన్నారు.
పేద పిల్లలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి ఇస్తే అందరి జన్మ ధన్యం అవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అంటే దాదాపు నేను సర్వీస్లో ఉన్న దగ్గర నుంచి బహుశా నాకు ఇది కొత్త అనుభవంగా నేను భావిస్తా ఉన్నాను. ఒక పాస్టర్ గారు తనకున్నటువంటి సొమ్ములో కొంత కొంత సొమ్ముని పేద విద్యార్థుల కోసం కేటాయించి వారికి అవసరమైనటువంటి నోట్బుక్స్ కానీ, పలకలు కానీ, మిగిలినటువంటి విద్యా సామాగ్రిని ఈ పాఠశాలకి అందజేయడం అనేది కొత్త అనుభూతిగా భావిస్తూ వారికి మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, వివి మహల్ రోడ్, తిరుపతి.